TS N9 టీవీకి స్వాగతం. సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మండలం నల్లవల్లి ప్యారానగర్ డంపింగ్ యార్డు ఏర్పాటుకు వ్యతిరేకిస్తూ రైతులు వినూత్న రీతిలో నిరసన తెలుపుతున్నారు. నిన్న బర్రెలతో నిరసన చేపట్టగా ఈరోజు గొర్రెలతో ర్యాలీ నిర్వహించారు. నిరసనలో పాల్గొని జాతీయ రహదారిపై గొర్రెలతో ర్యాలీ చేపట్టారు. డంపింగ్ యార్డు వల్ల భూగర్భ జలాలు, సాగు భూములు కలుషితమవుతాయని, పశు పోషణకు ప్రమాదం ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. డంపింగ్ యార్డు నిర్మాణాన్ని ఆపే వరకు తమ పోరాటం ఆగదని హెచ్చరించారు. గుమ్మడిదల నల్లవల్లిలో జేఏసీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న డంపింగ్ యార్డు వ్యతిరేకంగా పోరాటానికి సంఘీభావం తెలుపుతూ ధర్నా శిబిరంలో పాల్గొన్న బీజేపీ జిల్లా అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి, బీజేపీ నాయకులు మద్దతు తెలిపారు.
లోపే రాయికి రాయి వలిగి అడుగులు మండుతాయని శాస్త్రజ్ఞులు చెప్తా నివేదికలు చెప్తా ఉన్నాయి. అట్లాంటి దానికి రాత్రి రవాణా కష్టాలు కాలుసేందుకు నిర్ణయించడానికి వీళ్ళకి మనసత్వం వచ్చిందని నేను చెప్తా ఉన్నాను. మన లీడర్ల కానీ ఆఫీస్ ఇచ్చేసారని ఈ డంపియార్డు ఏదైతే ఉన్నదో దాన్ని పోగొట్టుకోవాలని చాలా అందరూ ఒక 3-4 సంవత్సరాలు కొట్లాడి వాళ్ళు కాపాడుకున్నారు. మనం కొట్లాడితే పోయేదేం లేదు. మనం ఆశించి మన ఆస్తులు తరిగిపోవు. ఇది డంపియార్డు అయ్యాక అందరూ.
ఈ ప్రభుత్వం నిర్ణయిస్తా ఉందో మరి దానికి పోరాటం చేస్తున్న మీ అందరికీ మద్దతుగా భారతీయ జనతా పార్టీ పటాన్చెరు శాఖ కూడా మీ అండగా ఉంటుందని ఈ వేదిక ద్వారా మేము తెలియజేస్తా ఉన్నాం. సోదరులారా, మరి నల్లవల్లి, గుమ్మడిదల, కానుకుంట ఈ ప్రాంతాలంతా కూడా మరి పూర్తిగా కష్టం చేసి పంటలు పండించి మరి పట్టణానికి కూరగాయలు పంపించే ప్రాంతం ఇది. మరి నేను కూడా ఒక రైతునే, మా తాత, మా అయ్య, ఇప్పుడు నేను కొంచెం బట్టలు తెల్లగా ఉన్నాయి కానీ కంప్లీట్గా వ్యవసాయం చేసే రైతుని నేను. కాకపోతే మేము వరి పంట పండిస్తాం, మీరేమో కూరగాయలు పండిస్తారు. నేను చాలాసార్లు ఇక్కడ మాట్లాడినా, ఈ ప్రాంత రైతులందరూ కూడా పొద్దున లేవంగానే పొలంలో ఉండి కష్టపడి కూరగాయలు పండించే రైతులు మీరందరూ కూడా ఈ ప్రాంతం అంతా కూడా మాకు ఆదర్శంగా ఉండే ప్రాంతం అనే విషయాన్ని నేను చాలా సందర్భాలలో ఇక్కడ తెలియజేస్తా ఉన్నా. కానీ ఈరోజు ఏదైతే ఈ స్వచ్ఛమైన గాలి, ఈ స్వచ్ఛమైన పంటలు, కలుషితం లేని కూరగాయలు పండించే ఈ ప్రాంతానికి మరి ఈరోజు డంప్ యార్డ్ తెస్తే మరి రేపు మన భావి తరానికి ఒక మహమ్మారిని, ఒక విషం ఇచ్చే మహమ్మారిని తెచ్చుకున్నట్టే అనే.
గ్రామంలో డంపింగ్ యార్డు సమస్య గురించి ధర్నా చేస్తారు కాబట్టి ఇక్కడ మద్దతు తెలియజేయడానికి వచ్చినాము. ఎందుకంటే ఇక్కడ డంపింగ్ యార్డు పడితే పచ్చని పొలాలు చాలా కలుషితమైంది కాబట్టి ఇది ఖచ్చితంగా గవర్నమెంట్ ఎంబడే వెంటనే ఆపాలని కోరుతున్నాం.
మనం మరి కొద్ది సేపట్లో దయచేసి అందరూ ఒక లైన్ వెళ్ళాలి. మనం క్రమశిక్షణ పాటించాలి.
ఆపకపోతే ఇంకా ఎంత ఉద్యమమైనా చేయడానికి ఇక్కడ ప్రజలు సిద్ధంగా ఉన్నారు.
తిని మన కోసం మన పాటలు పాడి, పాటలు పాడి ఇంకా ఉత్తేజపరచాలి.
మేమంతా కూడా మద్దతు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
ఉత్తేజపరచాలనే వాళ్ళు వచ్చారు.
ఇక్కడ ఎంతవరకైనా పోరాటం చేయడానికి ప్రజలందరూ చాలా ఉత్సాహంగా ఉన్నారు కాబట్టి డంపింగ్ యార్డ్ వస్తే మా జీవితాలు చాలా విచ్ఛిన్నమైతాయని చెప్పి.
మన అన్నగారికి అన్నగారికి మేము స్వాగతం తెలియజేస్తున్నాం.